హలో ఫుడీస్, మనకి రోజు ఇడ్లీలోకి దోశల్లోకి ఏ టిఫిన్ చేసినా కూడా చట్నీ ఏం చేద్దామా అని ఒకటే ఆలోచన. రోజు అదే చట్నీనా అని ఇంట్లో వాళ్ళు అన్నప్పుడు ఎంతో ఏం చేయాలో అర్థం కాదు. వెరైటీగా మీకు ఇవాళ నేను క్యారెట్ తోటి టమాటా కాంబినేషన్లో ఒక మంచి చట్నీ రెసిపీ పరిచయం చేయబోతున్నా ఫ్రెండ్స్. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా ఇంత నెయ్యి వేసుకొని తింటే ఈ చట్నీని అద్భుతంగా ఉంటుంది. చూద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవాళ నేను ఈ చట్నీకి నాలుగు టమాటాలు తీసుకున్నా. శుభ్రంగా కడిగేసేసి సన్నగా కట్ చేసేసి టమాటాలన్నీ పక్కన పెట్టుకోవాలి. ఒక క్యారెట్ను కూడా చెక్కు తీసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసేసి వేయించేయండి. నాలుగైదు పచ్చిమిరకాయలు వేసేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసేసి పచ్చివాసన అంతా పోయేటట్టు వేయించేసి అందులోనే క్యారెట్ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసి వేయించేయండి. ఆ ముక్కలన్నీ మెత్తబడంగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేయండి. కాస్త కొత్తిమీర కూడా కలిపేసి రుచికి తగ్గ సాల్ట్ వేసి కొంచెం చింతపండు వేసేసి ఆ ముక్కలన్నీ కూడా మూత పెట్టేసేసి మగ్గనివ్వండి. మూత తీసేసి ముక్కలన్నీ కూడా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి మాడిపోకుండా. మెత్తబడంగానే ముక్కలన్నీ కూడా చల్లార్చి పక్కన పెట్టుకోండి. అదే స్టవ్ మీద కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసేసి పోపు వేసేసేయండి. తర్వాత మిక్సీ జార్లో కాసిన కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి తర్వాత ఈ వేగినటువంటి టమాటా ముక్కలన్నీ అందులో వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆ పచ్చడంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని పైనంతా పోపేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన carrot tomato chutney ready. Thank you.